M news కు స్వాగతం. కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు వారి కుటుంబాలకు భరోసా కల్పిస్తున్న కూటమి ప్రభుత్వానికి ఆటో డ్రైవర్లు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారని MANDAPETA మున్సిపల్ కార్యాలయం వద్ద టీఎన్టీయూసీ రాష్ట్ర అధికార ప్రతినిధి వాదా ప్రసాదరావు ఆధ్వర్యంలో మండపేటకు చెందిన ఐదు ఆటో యూనియన్లకు చెందిన ఆటో డ్రైవర్లు ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ప్రధాని నరేంద్ర మోదీ చిత్రపటాలకు పాలాభిషేకం చేసిన అనంతరం వాదా ప్రసాదరావు మీడియాతో ఉన్నారు. ఈ కార్యక్రమంలో టీఎన్టీయూసీ నాయకులు వేముల శ్రీరామూర్తి, నరగిరి బాపయ్య, బొడ్డుపాటి మంగరాజు, బొత్స నరసింహమూర్తి, జనసేన నాయకులు నామాల చంద్రరావు, ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
నమస్కారం అండి, అందరికీ నమస్కారం అండి. మేమంతా ఆటో కార్మికులం. మరి ఇటీవల నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్లో భాగంగా ఒక ముఖ్యమైన హామీ మహిళలకు ఉచిత బస్సు ప్రవేశపెట్టారండి. ఆ క్రమంలో ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకునేవారు కాబట్టి ఖచ్చితంగా మొన్న దసరా ఆగస్టు పదిహేనుకి ఉచిత బస్సు ప్రయాణం అమల్లోకి వచ్చిందండి. మరి ఆ రోజు నుంచి మేము ఆటో కార్మికులంతా ఎంతో ఇబ్బంది పడుతున్నాం. మరి వ్యాపారాలు లేక చాలా అందరం కూడా బాధపడుతున్నాం. ఈ క్రమంలో ఆటో కార్మికులు బాగుండాలనే ఉద్దేశంతో ఆయన ఒక పదిహేను వేలు వేస్తానని మాట ఇచ్చాడు. ఆయన మాట ఇచ్చిన మాట నిలబెట్టుకునే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న దసరాకి నాలుగో తారీఖున మరి మా ఆటో కార్మికులందరికీ అందరికీ పదిహేను వేల రూపాయలు చొప్పున వారు ఇచ్చారు, చెక్కులు పంపిణీ చేశారు. మరి మేము దానికి చాలా ఆనందపడుతూ మేము ఉచిత బస్సుకి బాధపడిన మాట వాస్తవమే అయినప్పటికీ చిన్న వెసులుబాటు మేము ఆర్థికంగా బాగుండాలనే ఉద్దేశంతో మాకు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పదిహేను వేలను బట్టి మేము వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ రోజున టీఎన్టీయూసీ వారి ఆధ్వర్యంలో మరి కూటమి ప్రభుత్వానికి, పవన్ పవన్ కళ్యాణ్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి, మరి వారి అందరికీ కూడా పాలాభిషేకం చేసుకుని మా యొక్క సంతోషాన్ని మేము MANDAPETA మున్సిపల్ ఆఫీస్ వద్ద మా యొక్క సంతోషాన్ని పాలాభిషేకం ద్వారా వెలిపించుకున్నాం. మరి భవిష్యత్తులో ఇంకా కొంతమంది ఆటో కార్మికులకి పడలేదు. ఏ కారణం చేత అంటే ఒక్కొక్క ఆటో డ్రైవర్ వద్ద కొన్ని ఆటోలు అద్దెకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఆ క్రమంలో ఒక ఆటోకే మనకి ఈ ఇది పడుతుంది, ఈ పథకం ఒక్క ఒక్క ఓనర్కే పడుతుంది. మరి మిగిలిన ఆటో డ్రైవర్లకి ఆ యొక్క ఆటో రికార్డు మీద ఈ ఆటో డ్రైవర్ లైసెన్స్ మీద రెండు జత చేసి భవిష్యత్తులో వారికి కూడా ఈ యొక్క బీమా, ఈ యొక్క పథకం వర్తించేటట్టుగా చేయాలనేసి మరి ఏలిన వారిని కోరుకుంటున్నాం. మరి ఏదేమైనప్పటికీ మాకు ఇంతటి ఆనందాన్ని ఇచ్చిన కూటమి ప్రభుత్వానికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి స్థానికంగా మా ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు కూడా మా ఈ టౌన్ వైడ్ తరపున వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ప్రసాదరావు, టీఎన్టీయూసీ స్టేట్ అధికార ప్రతినిధిని. నిన్న నాలుగో తారీఖున కూటమి ప్రభుత్వం ఏదైతే ఆటో డ్రైవర్లందరూ కూడా వాళ్ళకి ఆర్థికంగా ఆదుకునే విధంగా ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఏదైతే వేశారో ఆ వేసిన దీనికి మేము టీఎన్టీయూసీ తరఫున కూటమి ప్రభుత్వానికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం మొదటి నుంచి పేదల పక్షాన అందరూ కూడా కార్మికులు కానీ అందరూ కూడా మేము అనుకూలంగా ఉంటాం, అందరూ కూడా మేము మంచి సేవ చేస్తాం, మీ సేవలు మేము సదా కార్యక్రమాలు చేస్తూ మీ తాలూకా అవసరాలని, మీ ఇబ్బందులు మేము మీకు ఇబ్బంది లేకుండా మేము దాన్ని ఆదుకొని మీకు అన్ని విధాలుగా న్యాయం చేస్తామని చెప్పి ఏదైతే ఆ వాగ్దానం చేశారో కూటమి ప్రభుత్వం, ఆ ప్రభుత్వం పరంగా ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఇచ్చిన మాటను జాగ్రత్తగా నిలబెట్టుకొని వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు చెప్పిన ఆర్థిక సాయాన్ని అందిస్తూ వాళ్ళ కుటుంబాలకి ఆసరాగా నిలబడ్డారు. దానికి మేము కూడా టీఎన్టీయూసీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు గతంలో అన్నీ కూడా అనార్గనైజ్డ్ సెక్టర్ నుండి కార్మికులందరూ కూడా ఆదుకుంటూ ప్రతి వాళ్ళు కూడా అభివృద్ధిలోనూ సంక్షేమంలో కూడా సమాన సమపాలుగా చేస్తున్న ప్రభుత్వానికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.